హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కూర వండుతున్నానంటే, ఏం కూర వండి మీ అందరికి చూపిద్దాం అనుకుంటున్నానంటే గోరుచిక్కుడుకాయ ఫ్రై అండి. గోరుచిక్కుడుకాయని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వీటిని ఏం చేయాలంటే, ఉల్లిపాయ కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ముందు స్టవ్ స్టవ్ వెలిగించుకుని దాక పెట్టేసుకున్నాను కదా, ఈ దాకలో ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి కొంచెం పసుపు, ఆవాలు, సాయమినపప్పు వేసి అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేయాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిన తర్వాత అప్పుడు ఈ గోరుచిక్కుడుకాయ ముక్కలు ఉడకబెట్టుకున్నాను కదా, ఇవి వేసి తిప్పుకోవాలి. ముందుగా నేనేం చేస్తానంటే ఇందులో ఆయిల్ వేస్తాను. ఆయిల్ వేసాను, పసుపు, ఆవాలు, సాయిపప్పు వేసాయి కదా. ఇప్పుడు ఏం చేస్తానంటే ఉల్లిపాయ ముక్కలు వేస్తా. కూరలండి ఏ కూర అయినా సరే ఒక గోరుచిక్కుడుకాయే కాదు, గోరుచిక్కుడుకాయలు మనం బజార్ నుంచి తెచ్చుకున్న తర్వాత వాటిని చక్కగా శుభ్రం చేసుకుని ఉడకబెట్టుకుని వండటం ఒక గోరుచిక్కుడుకాయే కాదు, ఏ కూరగాయ అయినా సరే శుభ్రం చేసుకుని వండటం అంటే అంత ఈజీ కాదు. చాలామంది వండలేక వండలేక ఏం చేస్తారంటే కర్రీ పాయింట్లు ఎగబడతారు. మరి నేను అలా చేయట్లేదు కదా, చక్కగా ఇవన్నీ కూరగాయలు తెచ్చుకుని వండుకుని మీకు చూపిస్తున్నాను కదా. మరి మీరు లైకులు కొట్టడానికి ఏమండి, ఎంత కష్టపడి ఇంత కష్టపడి వంట చేసి చూపించేటప్పుడు ఎండ కూడా మామూలుగా వేయట్లేదు. అందులో నాకు ఒంట్లో బాగలేదని చెప్తున్నాను కదా, ఒంట్లో బాగోపోయినా ఎంత కష్టపడి వంట చేయటం అంటే మాటలా? మా ఇంట్లో వాళ్ళ మీద విసుక్కుంటున్నానంటే ఇప్పుడు మీ మీద కూడా నాకు కోపం వస్తుంది. ఎందుకంటే ఇదిగో ఉల్లిపాయల్లో ఒక చిటికెడు ఉప్పు వేస్తా, ఎందుకంటే రీజన్ తొందరగా మగ్గుతాయి. ఇంత ఇదిగా ఇంత వివరంగా ఇంత చక్కగా నేను చేసి చూపించినప్పుడు మీరు చిన్న లైకే కదా, చక్కగా చూసుకుని లైకులు కొట్టడానికి ఏమైందండి? ఏ అది కూడా ఒక బాధేనా? ఎందుకు అంత బాధ? ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగిపోయినాయండి. నేనేం చేస్తానంటే ఇప్పుడు ఈ గోరుచిక్కుడుకాయ ముక్కలు ఉడకబెట్టుకున్నాను కదా, ఇవి వేసేస్తున్నా. వీడియోలు ఆపేస్తానండి నేను, ఇక చేయను. ఎందుకంటే ఇంత కష్టపడి చేసి ఎండ విపరీతంగా ఎండ వేస్తుంది, అయినా సరే తలుపులన్నీ దగ్గరికి వేసుకుని ఏ డిస్టర్బెన్స్ రాకోకుండా వీడియోలు చేసి చూపిస్తుంటే ఎవ్వరు కూడా ఐదుగురు చూస్తున్నారు, ఆరుగురు చూస్తున్నారు. ఈ ఐదుగురు ఆరుగురు కోసం నేను ఎక్కడ వీడియోలు చేయను, చేయలేకపోతున్నా. ఒంట్లో బాగుండి బాగోక లెగిసి లేగలేక కూరలే కదా నేర్చుకుంటారు మనవాళ్ళే కదా అని చేస్తుంటే వీళ్ళేంటో ఐదుగురు ఆరుగురు అసలు లైక్లు అయితే కొట్టరు. ఈ ఐదుగురు ఆరుగురు కోసం నేను అంత ఇదిగా ఒళ్ళు ఓలం చేసుకుని ఇక్కడ ఎండ తలుపులన్నీ వేసేస్తే ఉక్కిపోతూ ఉంటాం, వణుకొచ్చేస్తుంటుంది మాట. ఇంత కష్టపడి వీడియోలు చేసినా ఐదుగురు ఆరుగురా చూసేది. పోన్లేండి వద్దులే, మానేస్తాను వీడియోలు, ఆపేసేస్తానండి నేను.
నేను వీడియోలు ఆపేసేస్తే ఎవరికి పెద్దగా నష్టం లేదు, కష్టం అనిపించదు. అయితే ఏంటంటే నా మనసుకే అనిపిస్తుంది, ఎందుకు వీడియోలు చేయటం, ఎంత కష్టపడి అసలు ఎండ ఇరగదీసేస్తుంది బయట, నేను వచ్చేసి ఇక్కడ నుంచుని అందులో ఒంట్లో బాగోక బాగుండి, ఎందుకంటే నా వీడియోస్ అందరూ చూడకపోయినా కొంతమంది ఎక్కడన్నా మారుమూల పల్లెటూరులో ఉండేవాళ్ళు, వంటలు వచ్చి రాని సిటీలో వాళ్ళు ఎవరో ఒకళ్ళు చూస్తారులే అని ఆశతో నేను చేస్తున్నా. కానీ వాళ్ళు కూడా చూస్తలేదు. ఎవరో ఒకళ్ళు బాగా బలిసిని వంటలు చేయి తిరిగిన వాళ్ళు చూడకపోయినా కనీసం వంటలు రాని వాళ్ళు ఒకళ్ళిద్దరు ఉంటారు కదా, వాళ్ళన్నా చూస్తారులే అని చేస్తుంటే అసలు చూస్తాం కాదు కదా, అసలు నా వంటలకేసి కన్నెత్తి కూడా చూస్తలా. అలాంటప్పుడు నేను చేసి సుఖం ఏంటి చెప్పండి? వద్దులేండి, మిమ్మల్ని బెదిరించటము కాదు, నేను నాకు నేను సమర్థించుకోవటము కాదు. ఆపేసాను అనుకోండి, నాకు ఆరోగ్యం కొంచెం కుదర పడ్డాక మళ్ళీ ముడతలు పెడతాలేండి. మా పిల్లలు కూడా వద్దులే అమ్మ ఆపేసేయమంటున్నారు. ఏ ఎవరు చూస్తున్నారు? ఎంత కష్టపడి చేస్తే మా వీడియోలు పక్కన నెట్టేసేయటం, పక్కన పెట్టేసేయటం ఏంటది? ఏదో వల్గర్గా ఉన్న వీడియోస్, ఏ దరిద్రపు వీడియోస్ అవి చూసుకుంటారు. అంత ఓపిక నాకు లేదులేండి. కష్టపడి చేసే వాళ్ళకి ఫలితం దక్కనప్పుడు వాళ్ళు ఎడంగా ఉండటమే కరెక్ట్. కష్టపడితే కష్టపడితే ఎప్పుడోసారి గుర్తింపు వస్తుంది అంటానికి లేదు. ఎందుకంటే నేను సంవత్సరం మట్టి చేస్తున్నాను వీడియోస్, కనీసం నా వీడియోస్ వందకి వెళ్ళవు, ఆ లైకులు రావు. ఎందుకండి బాబా? కూర మగ్గింది కదా, ఇప్పుడు ఏం చేద్దామంటే కారం వేసుకుందాం, ఇంకొంచెం మగ్గనిద్దాం, సరిపోతుందిలేండి. ఇందులోకి ఉప్పులు కారం పెద్ద ఎక్కువగా పట్టవు. చలికాలం వస్తుంది కదండి, ఇంకా క్యాలీఫ్లవరు కొత్త కొత్త కూరగాయలు వస్తాయి. క్యాలీఫ్లవర్ వస్తుంది బాగా, అది కూడా వండి చూపిస్తానులేండి. ఈవిడేంటి వీడియోలు మానేస్తానందగా అనుకుంటున్నారా? ఏం చేయను మరి, మీరు ఎలా చేస్తున్నారు నన్ను. మరి మా ఫ్రెండ్స్ అంతా కూడా నన్ను అర్థం చేసుకోవట్లా, చాలా బాధగా ఉంటుంది. మరి లైకులు కొట్టరు, షేర్లు చేయరు, సబ్స్క్రైబ్ చేసుకోరు, చాలా బాధగా ఉంటుంది. ఎంత కష్టపడి చేస్తే మహా చూస్తే ఇద్దరు ముగ్గురు చూస్తున్నారు, ఏదో పెద్ద పాపకారం చేసినట్టు. నేను కారం వేసి తిప్పుకున్నాను కదా, ఇది మగ్గినాక చూపిస్తా. ఉప్పు అయితే సరిపోయింది, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. ఇంకా నేను సిమ్లో పెట్టి చక్కగా మగ్గించుకుంటా. మగ్గిన తర్వాత ఏం చేస్తానంటే కట్టేసే ముందు ఇంకా అయిపోయిందండి కర్రీ, కట్టేసుకోవాలని మీకు నేను చూపిస్తాను. ఇది గోరుచిక్కుడుకాయ అండి, మనకి ఆరోగ్యానికి చాలా మంచిది తింటే. చూడండి, కాకపోతే కొంచెం కష్టపడాలి. ఈ కట్ చేసుకుని ఉడకబెట్టుకుని ఇవన్నీ చేసేటప్పుడు కొంచెం కష్టపడాలి తప్ప కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. చేసుకుని తినండి మీరు కూడా, బాగుంటుంది. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు వచ్చేసి గోరుచిక్కుడుకాయ ఫ్రై చేసి చూపిస్తున్నాను కదా. మరి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్. మా ప్లాట్ కింద వినాయకుడిని పెట్టారండి, రేపు ఆదివారం నిమగ్నం చేస్తారు. అబ్బో భోజనాలు దత్తపుడిగా పెడుతున్నారండి, మీరు కూడా వస్తే రండి, మేము చాలా బాగా పెడతాం భోజనాలు.
గోరుచిక్కుడుకాయ రెడీ అయిపోయిందండి. ఇంకా మనం కట్టేసుకోవచ్చు. ఇంకా మనం కట్టేసుకుని అన్నంలో వేసి తినేయచ్చు. చూడండి ఎలాగా చక్కగా మగ్గిపోయిందో. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు గోరుచిక్కుడుకాయ ఫ్రై చేశానండి. మీకు నచ్చినట్లయితే నేను చేసిన పద్ధతి విధానం మీరు కూడా మీ ఇంట్లో చేసుకోండి. అయితే ఈరోజు ఈ వీడియో ఆపేస్తాను. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మేము ముందుకు వస్తాను. ఇదిగో కూర అంతా కూడా ఇంకా ఎక్కువసేపు ఉండితే మాడిపోద్దండి. అసలు ఎంత ఉడకబెట్టేటప్పుడు మాడిపోయినాయి. అయితే ఈ గోరుచిక్కుడుకాయ ఫ్రై ఇక ఎంతటితో ఆపేస్తానండి. ఉప్పు కారాలు అన్నీ సరిపోయినాయి. మరి మీరేం చేస్తారు? మరి నా కోపం వచ్చిందని అనుకోకుండా చక్కగా మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ కట్టేస్తానండి. ఈరోజు వీడియోతో ఆపేస్తానండి. ఇంతటితో ఆగుతాను. బాయ్ అండి. ఆగుతాను అంటుంది అంటుంది కానీ ఆగట్లేదు అనుకుంటున్నారా? బాయ్ అండి, బాయ్. మరి మా ఫ్రెండ్స్తో డీలింగ్స్ అలా ఉంటుంది. మరి ఉంటాను ఉంటాను అంటానే చెప్పబుద్ధి కాదు. బాయ్ అండి. చాలామందికి అనిపిస్తుంది ఇది ఏగింది అని మనకు ఎలా తెలుస్తుందని ఒక పిచ్చి ప్రశ్న, చిన్న క్వశ్చన్ అడుగుతారు. ఆ పిచ్చి ప్రశ్న చిన్న క్వశ్చన్ అడగకోకుండా ఏంటంటే నూనె పైకి వస్తుంది. ఇది ఏగిపోయిన తర్వాత మనకి నూనె అంతా పైకి వచ్చి ఇంకా ఏగిపోయాను అని మనకి అర్థమవుతుంది అనమాట. చూస్తుంటేనే మనకు అర్థమవుద్ది, దానికి ఏం పెద్ద మీనింగ్ లేదు. బాయ్ అండి.